హలో అండి, ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీ చేగోడిలు ఎలా తయారు చేయాలో చెప్తాను. చాలా బాగుంటాయి, గుల్లగా కొన్ని రోజులు నిల్వ ఉండే విధంగా, పిల్లలు కూడా ఇష్టంగా తినే విధంగా ఉంటుంది. పక్కా కొలతలతో చెప్తాను, సింపుల్ వేలో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ దీనికైతే నేను ఇలాగా ఒక కప్తోని వాటర్ తీసుకున్నాను. ఇదే కప్తో మనకి వరిపిండి కూడా ఉంటుంది. తర్వాత ఈ వాటర్లోని నెక్స్ట్ దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి తగినంత. నెక్స్ట్ దీంట్లోకి అయితే ఇలాగా పసుపు వేసుకోవాలి. అంటే చేగోడీలు అనేసి మనకి పసుపు కలర్లో ఉంటాయి కాబట్టి కొంచెం ఎల్లోయిష్ కలర్లో పసుపు వేసుకుంటాం. ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత వాము వేసుకుంటున్నాను, కొన్ని నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా మరగనివ్వాలండి. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే చేగోడీలు అనేది మంచి టేస్ట్ వస్తుంది. పిండి కూడా మనకి చేగోడీలు చేసినప్పుడు కూడా మనకి సాఫ్ట్గా వస్తాయి. తర్వాత ఇది బాగా బాయిలింగ్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం ఒక కప్పు వరిపిండి తీసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు వరిపిండి. లేదు మనకి మీకు ఇంకా డ్రైగా ఉంటుందేమో అని డౌట్ వస్తే కనుక కప్పున్నర వరకు వేసుకోవచ్చండి. తర్వాత ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న వెంటనే ఇలాగా మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వరిపిండి వేసిన వెంటనే ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎక్కువ అయితే డ్రై అయిపోతుంది మళ్ళీని. తర్వాత దీన్ని వెంటనే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కలుపుకోవాలండి. మనకి గోరువెచ్చగా తర్వాత ఆ చల్లారిపోయాక కలుపుకుంటే కనుక పిండి సరిగ్గా కలవదు. అంటే మనం వరిపిండి వేసాం కాబట్టి మొత్తం మిక్స్ చేయాలి కాబట్టి ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒక క్లాత్ పెట్టుకొని కలుపుకోవడం కానీ, లేకపోతే ఇలా నేను ఒక బటర్ పేపర్ తీసుకున్నానండి, బటర్ పేపర్తో కలుపుకోవడం కానీ చేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే మనకి నిమిషాల్లోనే చాలా చల్లగా అయిపోతుంది. ఇప్పుడు నేను బటర్ పేపర్ తీసి ఇప్పుడు గోరువెచ్చగా ఉందండి, మిక్స్ చేస్తున్నాను మళ్ళీని. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేస్తే మనకి వరిపిండి అనేది బాగా కలుస్తుంది. ఇలాగా బాగా మిక్స్ చేసుకొని మనము చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. చాలామంది మొత్తం మైదాపిండి వేసి చేస్తారండి, అవి కూడా బాగుంటాయి. మనము ఇలా వరిపిండితో కూడా చేసుకోవచ్చు. ఇవి బాగా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ మీకు ఎప్పుడైనా కావాలితే మైదాపిండితో కూడా చేసి చూపిస్తాను. కావలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి, మైదాపిండితో కూడా మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోంచి చిన్ని చిన్ని పిండి ముద్దలు తీసుకోవాలి. పిండి చూసారు కదా, మనకి చపాతీ పిండి కన్నా కొంచెం పలుచనగా ఉంది. తీసేసుకొని ఇలా పాల తాలూకులు చేసుకుంటాం కదండి మనము, దానిలా చేసేసుకొని తర్వాత దీన్ని అయితే ఇలా తీసుకొని రౌండ్గా చేసుకొని నెక్స్ట్ ఈ లాస్ట్లో కార్నర్స్ అయితే రౌండ్గా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. మనకి చేగోడీలు అయితే రెడీ అయిపోతాయి. చాలామంది జంతికలు మరలా వేసి చేస్తారు, కానీ బాగా సన్నగా వస్తాయండి. నెక్స్ట్ ఏంటంటే మనకి విడిపోతాయి, ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. ఈ చేగోడీలు అనేది మనకి ఎప్పుడు ఇంతే లావుగా ఉంటాయి కాబట్టి ఇలాగా చేసుకోవాలి.
మీరు ఒకవేళ జంతికలు మాత్రమే చేసుకుని ఇదంతా పెద్ద ప్రాసెస్ అంటే కనుక మీ ఇష్టం అండి, అలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు బాగా వేడెక్కిన నూనెలోని ఇలాగ వేసేసుకోవాలి. ఫస్టే మీడియం ఫ్లేమ్ పెట్టద్దండి, కొంతసేపటి తర్వాత ఇవి మీరు ఫస్టే లో అండ్ మీడియం ఫ్లేమ్ పెట్టారంటే కిందన చెకోడీలు బరువుకి ప్యాన్కి అంటుకుపోతాయి. కాబట్టి ముందరే మీరు హై ఫ్లేమ్ పెట్టుకొని ఇలా పైకి వచ్చిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మంట స్లో చేసుకోవాలండి, లేకపోతే ఇది లోపలంతా వేగదు. ఎందుకంటే ఇవి లావుగా ఉంటాయి కాబట్టి లోపలికంతా వేగాలి కాబట్టి కొన్ని సెకండ్స్ మాత్రమే హై ఫ్లేమ్ మీద పెట్టుకొని తర్వాత వెంటనే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేపుకోవాలి. ఇవి వేగడానికి అయితే టైం పడుతుంది, గోల్డెన్ కలర్ రావడానికి. నిదానంగా వేపుకొని రెండో ట్రిప్ కూడా వేసుకున్నాను. ఫస్ట్ ఎక్కువ ఎక్కువ వేయద్దండి, ఒకదానికొకటి అంటిపోతాయి. చాలా బాగుంటాయండి. చాలామంది దీంట్లో పెసరపప్పు కూడా నానబెట్టిన పెసరపప్పు వేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇవి ఈ మోడల్స్ అంటే మైదా పిండితో చేసేలాగా, పెసరపప్పు చేసేలాగా మీకు ఏమైనా కావస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను మళ్ళీ తయారు చేసి చూపిస్తాను మీకు. ఇలా సింపుల్గా చేసుకోవాలంటే ఇదొక పద్ధతి అండి. నువ్వులు కూడా మనం తింటున్నప్పుడు బాగా నోటికి తగులుతాయి. నచ్చితే కనుక లైక్ చేయండి. చూసారు కదా, చెకోడీలు అయితే మంచి కలర్లో రెడీ అయిపోయినాయి, చాలా బాగున్నాయి కదండి. ఖచ్చితంగా ట్రై చేసి లైక్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching. Please subscribe my channel.